ఓకేనా? అందరు ఫస్ట్ ఇట్లా ఫోల్డ్ చేయండి.
చూసారు కదా సార్ చేసేది.
అందరు పెన్నులు కావాలి. దీంట్లో రాసుకోండి. నేను చెప్పినా ఎవరు చెప్పినా. రాసుకున్నారా? మడత పెట్టారా? రైట్. మీరు రాసి ఎక్కడ రాశారు? రైట్. మళ్ళీ అడగండి. ఈ క్రింది వాటిని, ఆ? ఈ క్రింది వాటిని Helping verbs. Helping verbs. Helping spelling వచ్చా? చెప్పాలా? రైట్. హెల్పింగ్ వెర్బ్స్ లేదా గుండ్రంగా రాసుకుంటే లాంగ్ లాస్టింగ్ ఉండాలి. ఈ క్రింది వాటిని ఏమని చెప్పాము? Okay, right. Helping verbs అని ఎందుకు అని అంటారు అని అంటే, అది రాయబడి చెప్తాను. దానికి చాలా ఇది ఉపయోగపడుతుంది. దేనికి? నిన్ను ప్రశ్నించాలా? ప్రశ్నించాలంటే ఇది ఉండాలి. ఇది లేకపోతే ప్రశ్న కాదు. అర్థమవుతుందా? ప్రాథమిక వీటి యొక్క డ్యూటీ ఏంటిదంటే ప్రశ్నించడానికి ఉపయోగపడుతుంది. ఓకేనా? వాటిల్లో అన్నీ కిందకి రాసుకోండి. నేను చెప్పే పదాలన్నీ కూడా మూడు ఫామ్స్ ఉంటాయి. ఎన్ని ఉంటాయి? మూడు ఫామ్స్ ఉంటేనే వెర్బ్. లేకపోతే అది ఏంటిది? నాకు తెలిసి అన్నీ తెలియాలనే రూల్ ఏమైనా ఉందా? ఆ? అట్లా కాదు, నాకు తెలియదు అని చెప్పి అది వెర్బ్ కాదంటామా? ఎమ్మటే. బి అంటే ఉండు అని అర్థం. వాజ్. నెక్స్ట్ దాని కింద AM yam. ఉన్నాను. Was, WS, was. Next వచ్చి బీన్. రెండో దాంట్లో should, shall.
Shall అంటే?
తెలుగు. ఇప్పుడు మూడోది కూడా.
ఈ క్రింది వాటిని ఫస్ట్ రాయండి. మళ్ళీ అందరు రెడీనా? మడత పెట్టుకున్నారా? దాన్ని ఇట్లా ముందర కూర్చోరా. ఈ క్రింది వాటిని
ముందరకన్నా పోండి. సార్ దగ్గర కూర్చునే వాళ్ళు ఆడ కూర్చోండి.
ఆర్డినరీ వెర్బ్స్ అంటారు. ORDINARY, DINARY. పక్క టేబుల్లో ఉన్నటువంటి హెల్పింగ్ వెర్బ్స్ తప్పని రాసుకోండి బ్రాకెట్లో. పక్క టేబుల్లో ఉన్నటువంటి మినహా అన్నీ కూడా ఆర్డినరీ వెర్బ్స్. అవును, పక్క టేబుల్లో రాసాం కదా, అవేం చెప్పాం మనం? ఆర్డినరీ ఒక వెర్బ్ని ఎట్లా గుర్తుపట్టాలి అని రాసుకో, ప్రశ్న రాసుకో. ఒక వెర్బ్ని ఒక వాక్యంలో ఈఆర్బి వెర్బ్ని ఏ విధముగా గుర్తుపట్టాలి? నంబర్ 1, ఒకటో పాయింట్ రాసుకోండి. 2 తర్వాత TO2 రాసుకో, TO2. ఇప్పుడు ఎవరైనా సరే ఇంకా దీనికి ఇంకా కొంచెం ఎక్సర్సైజ్ రాసుకోవాలంటే ఐ అనేది first person singular person, singular
First person singular.
singular SI. మాట్లాడే వారిని ఫస్ట్ పర్సన్ అంటారు. ఏమంటారు?
మాట్లాడేవారిని.
రాయండి.